నమస్తే అమ్మా. అమ్మ, ఈ కలియుగంలో నామస్మరణే విశేషం అంటారు. కానీ ఒకవేళ అమ్మవారిని పట్టుకోవాలి అనుకుంటే ఉపాసన, అమ్మవారి ఉపాసన యొక్క ప్రత్యేకత ఏంటి? అసలు ఈ ఉపాసన ఎవరెవరు చేయవచ్చు?
అసలు అమ్మ ఉపాసన చేయాలి అంటే ప్రతి ఒక్కళ్ళు చేయొచ్చు.
ఉమ్.
ఎందుకు అనంటే చాలామంది శ్రీ విద్యా ఉపాసన అని అనగానే చాలా చాలా అది చాలా గొప్పది, పెద్దది కాబట్టి మనం చేయలేమేమో అని కొంతమంది వదిలేస్తే, కొంతమంది ఆచారం, వ్యవహారం ఇవన్నీ చేయాలేమో అని ఏ- ఏదో ఒకటి అంటే మనకు మనమే బోల్డన్ని ఎక్స్క్యూజులు చెప్పుకుని మొత్తానికి చేయడానికి ఇష్టపడం.
అనుకుంటారు. అవును.
దానికి తోడు ఇంకొంతమంది ఏంటి అంటే అది రహస్యం అన్నారండి, అందరూ చేయకూడదని కొంతమంది.
ఉమ్.
మొత్తానికి ఏదైనా సరే మనం దూరం అవడానికి ఎక్కువ ట్రై చేస్తామేమో అనిపిస్తుంది అమ్మకి.
అంతే అంతే.
కానీ ఇక్కడ ఒకసారి ఆలోచిస్తే అసలు శ్రీ విద్యా ఉపాసన అన్నది మన లైఫ్లో ఎప్పటి నుంచి ఉంది అని చూసుకుంటే మనం పుడతాం అమ్మ.
ఉమ్.
పుట్టిన వెంటనే ఈవెన్ అమ్మ అమ్మాయి పేరు ముందు రాసినప్పుడు ఏం ఏం చేస్తారు అంటే ఫస్ట్ శ్రీతోనే మొదలు పెడతారు.
అవును అవును.
అవునా? అంటే ఏ పేరైనా పెట్టనివ్వండి, ఫస్ట్ శ్రీ అని మాత్రం రాస్తారు.
శ్రీ. ఉమ్.
ఏ ఏ శుభం జరిగినా ఇంట్లో శ్రీమని రాయకుండా శుభకార్యం ఎప్పుడు చేయరు.
ఉమ్. అంటే శుభప్రదమనా, ఇంకేదైనా రీజన్ ఉందామా?
అది శుభప్రదమని.
ఉమ్.
ఎందుకు అని అంటే శ్రీ విద్య ఉపాసన కొత్తగా నేర్చుకోవడం కాదు, అసలు మనం పుట్టడమే ఏమిటి అని.
ఆహా.
ఇప్పుడు ఏదైనా ఒక ఆడావిడ చాలా అన్నింటిలోనూ అచీవ్ అయిపోయారు.
ఆ.
అచీవ్ అయిపోతే ఆవిడని ఏమంటున్నారు? శ్రీమతి గారు అని పిలుస్తున్నారు. అంటే ప్రతి దానికి ముందు శ్రీ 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 అని పెట్టుతున్నాం చూసారా?
ఉమ్.
ఆ శ్రీ అన్నది ఏంటి అంటే గౌరవార్థం.
ఓ.
అంటే శుభానికి గౌరవానికి ఏ మంచి జరిగినా సరే స్త్రీ లేకుండా అవటం లేదు. అంటే అమ్మ లేకుండా పిల్లలు ఎలా ఉంటారు? అందువల్ల అది గొప్ప విద్య.
ఉమ్.
ఈ విద్య ఎవరైనా నేర్చుకోవచ్చా అంటే అమ్మ అంటే ఇష్టం ఎవరైనా నేర్చుకోవచ్చు. మరి మాకు అర్హత ఏమిటండి అని అంటే అసలు ఆ థాట్ రావడమే అర్హత.
ఆహా.
ఎందుకు అర్హత అంటే అసలు మనం పుట్టడమే శ్రీ విద్యా ఉపాసకులమైనప్పుడు మనం ఎందుకు మళ్ళీ నేర్చుకుంటున్నాము అని అంటే ఆ శ్రీ విద్యా ఉపాసకులమని గుర్తించలేదు కాబట్టి. అంటే ఆ స్మృతి మనకి లేదు.
లేదు.
ఆ స్మృతిని తెచ్చుకోవడానికి మనం చేస్తున్నదే ఈ ఉపాసన.
ప్రయత్నం. ఉమ్.
అంటే ఆవిడ నాతోనే ఉంది అని మనం తెలుసుకోవాలి కదా.
అవును.
ఎందుకంటే లేకపోతే లలితా సహస్రం రోజు కూర్చుని చదివేస్తాం, అంతర్ముఖ సమారాధ్య అంటాం, కానీ ఎప్పుడూ అంతర్ముఖంగా వెళ్ళాం, అన్నీ బయటే చూస్తూ ఉంటాం.
ఆ. వెళ్ళము.
ఏ హృదయస్థ రవి ప్రఖ్యా త్రికోణాంతర్, నాలో ఉన్న ప్రాణశక్తి నువ్వే అమ్మా అంటాం, కానీ ప్రాణశక్తికి అసలే విలువివ్వం. ఇంకప్పుడు అంటే ఏంటి అంటే మనం ఊరికే దీంతో చదువుతున్న నేలికతో, కానీ గుండెల్లోంచి ఆ లలితా సహస్రం రావటంలే.
ఆ. అవును.
గుండెల్లోంచి ఎప్పుడు వస్తుందో అప్పుడే మార్పు వస్తుంది.
ఉమ్.
ఆ మార్పు రావాలి అంటే మనం తప్పకుండా ఒక స్మృతి అంటే ఈవిడ నాతోనే ఉంది అని తెలుసుకునే స్థితి.
హ్మ్.
ఆ తెలుసుకునే స్థితికి ఏంటి అంటే గురువులు ఈ శ్రీ విద్యా ఉపాసనలో కొన్ని ఆచారాలను కనుక్కున్నారు. ఆ ఆచారాల ప్రకారం మనం అంటే వాళ్ళు ఇచ్చిన కొంచెం టూల్స్ అంటే అమ్మని చేరుకోవడానికి ఈ విధంగా వెళ్తే ఇలా చేరతారు మార్గాలు.
మార్గాలు.
ఆ మార్గాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు పెట్టిన ఆ ప్యాటర్న్లో కనుక వెళితే కొంచెం అంటే మనకి స్మృతి వచ్చి పూర్తిగా ఆవిడ చేరతాం.
హ్మ్.
ఇంకా కలియుగంలో ఏంటి అంటే మీరు చూస్తే అమ్మవారి ఉపాసన ద్వారా చ వెళ్ళొచ్చు అని చెప్పడానికి కారణం ఏమిటి అంటే ఇప్పుడు మనకున్న బోల్డ్ అన్ని అట్రాక్షన్స్.
ఆ!
ఆవిడ దగ్గర ముందుంటారు చూడండి, కామాకర్షిణి మొదలుకొని శరీరాకర్షిణి వరకు పదహారు ఆకర్షణలు. ఆ పదహారు ఆకర్షణలే భూమి మీద ఉంటాయి ఎక్కడ చూసినా సరే.
అంటే అవన్నీ దాటితే గాని అమ్మని చేరుకోలేమనా?
దాటితే కానీ అమ్మని చేరుకోలేవు.
ఆహా!
కానీ అమ్మ యొక్క తత్వం ఏమిటి అని అన్నప్పుడు మ మీకు ఈ సృష్టిలో బోల్డ్ మంది ఏం చేస్తారట అంటే మీరు చేసిన తప్పుల్ని చెప్తూ ఉంటారు.
ఆ!
కానీ తల్లి, తండ్రి, గురువు వీళ్ళు ముగ్గురు మాత్రమే ఏం చేస్తూ ఉంటారంటే మన తప్పు ఎప్పుడూ చెప్పరు, మనం చేసిన తప్పుని సరిచేయడానికి ట్రై చేస్తూ ఉంటారట.
సరి చేస్తూ ఉంటారు. ఆ!
అంటే మన లోపాలని సరిచేస్తారు.
సరి చేస్తూ
సో ఇక్కడికి వచ్చేసరికి ఏంటి అంటే ఆ లోపాలు సరిచేసేదే తల్లి కాబట్టి ఆవిడ్ని నమ్మితే వెంటనే ఏమవుతుంది, ఎందుకంటే తల్లి, తండ్రి, గురువు అన్నీ కలిపిందే ఆ జగన్మాత యొక్క స్వరూపం కాబట్టి ఆవిడని కొలిస్తే ఏమవుతుంది అంటే వెంటనే మన యొక్క ఆ లోపాలన్నీ స్లోగా.
అమ్మ. హ్మ్.
అందుకే ఆ ఖడ్గమాల చదివితే చాలు అని అనడానికి కారణం ఏమిటంటే అణిమా సిద్ధి దగ్గర నుంచి శ్రీ శ్రీ సర్వానందమయ చక్రస్వామిని పరాపరాతి రహస్యయోగిని ఆయన లలితా పరాభట్టారిక వరకు కూడా అక్కడ మనం చదువుతున్నది దేవతల పేర్లు అని మనకు అనిపిస్తూ ఉంటుంది. కానీ ఒక్కొక్క పేరు ఏంటి అంటే మనలో ఉన్న ఒక్కొక్క లోపాన్ని ఏం చేస్తూ ఉంటుందిట, తీసేస్తూ ఉంటుంది.
తీసేస్తుంది.
ఆ తీసేసి చివరికి ఎలా చేస్తుంది అంటే ఆ షోడశి మహాత్రిపుర సుందరి కింద మనని మార్చడమే ఆ ఖడ్గమాల అంటే. అందుకే ఖడ్గమాల.
ఓహో!
ఖడ్గము అంటే ఏంటి, చెడుని తీసేస్తుంది.
చెడును తీసేసేది.
అది ఎలా ఉందిట, మాల రూపంలో.
హ్మ్.
అంటే బాడీలో ఉన్న ప్రతి అణు అణువున ఉన్న తప్పుల్ని తీసేసి, అంటే చూడండి రక్తం అంటారు, మాంసం అంటారు, లేకపోతే మజ్జాధాతు బోన్ మ్యారో అంటారు, బోన్స్ అంటారు, లేకపోతే మేధస్సు, ఆ బుర్రలోనే ఎక్కువ చెడంతా ఉంది మొత్తం అన్ని.
హ్మ్. ఆ!
అంటే ఎక్కడున్న చెడునైనా సరే పూర్తిగా తీసేయడమే అక్కడ ఒక్కొక్క నామం. అందుకని అవి దేవతల పేర్లు అని అనుకోవడం కంటే మనలో ఉన్న లోపాలను తీయించుకుంటున్నాం వెళ్ళి.
ఓహ్! లోపాలు. అంతే. అంతే.
అంటే అంత భక్తిగా చదివితే తప్పకుండా ఆ లోపాలన్నీ పోయి ఎవరిలా మారుతాం అంటే ఆ షోడశ మహాత్రిపుర సుందరిలాగే మారుతాం.
హ్మ్. కానీ ఇప్పుడు చదివినంత మాత్రానే నిజంగా ఆ లోపాలన్నీ వెళ్ళిపోతాయా?
అదే అంటున్నా భక్తిగా అంటే నిజంగా సరెండర్ అయ్యి మనం నిజంగా అంటే నాకు నువ్వు కావాలి అని అనుకుని చదివితే తప్పకుండా మార్పు వస్తుంది.
హ్మ్. అంటే నేను మారడం కోసం చేస్తున్నా అనే భావనతో చేయాలా? నిన్ను చేరుకోవడం కోసం చేస్తున్నా అమ్మా అనే భావనలో చేయాలా?
ఆవిడ ఉంటే చాలు కదా, నువ్వు నాతో ఉండు అంతే.
అంతే. హ్మ్.
ఒక్కసారి మనం మొదలు పెట్టామంటేనే నువ్వు ఉన్నావమ్మా, నేను అందుకే ఈ ప్రయత్నం మొదలు పెట్టాను అని ఆ నమ్మకం ఉంది.
ఆవిడ పైన నమ్మకంతో మొదలు పెట్టాలంతే.
ఉమ్.
ఆ నమ్మకంతో చేస్తే ఖచ్చితంగా వంద శాతం మార్పు వస్తుంది.
ఉమ్.
కానీ నమ్మకం ఉండాలి. అంతేకాని అవుతుందా అవదా అని క్వశ్చన్ మార్క్. ఎందుకంటే ప్రకృతిని ప్రశ్నించే శక్తి ఈ చిన్న ప్రాణశక్తికి లేదు అని గుర్తిస్తే కనుక ప్రకృతిని ఎప్పుడూ ప్రశ్నించకూడదు.
ఆ.
దానిపైన నమ్మి వెళ్ళాలి, ఆస్వాదించాలి. ఆస్వాదించాలి అంటే తప్పకుండా ఫస్ట్ నమ్మకం ఉండాలి. ఆ నమ్మకం వస్తేనే పూర్తిగా ఆవిడ చేస్తున్న ప్రతి క్రీడని కూడా ఎంజాయ్ చేయగలుగుతాం.
ఉమ్.
లేకపోతే ఆవిడ ఆట ప్రతిదీ మనకి ఎలా ఉంటుంది అంటే భారంగానే ఉంటుంది, ఆవిడ పెట్టిన కష్టంలా అనిపిస్తుంది. ఇప్పుడు మీరు పరీక్ష రాయాలనుకోండి, కష్టపడి చదువుకోవాలి కదా, చదువుకుంటేనే పరీక్ష రాస్తారు, పాస్ అవుతారు.
అంతే. ఉమ్.
మరి అలాంటప్పుడు ఇక్కడ పాస్ అవ్వాలన్నా అంతే, ఆవిడ పెట్టిన పరీక్షను మాత్రం నుంచోవాలి.
ఉమ్.
నుంచుంటేనే మనం ఏమవుతాం, ఎగ్జామ్ పాస్ అయ్యి ముందుకు వెళ్ళి షైన్ అవుతున్నాం.
అంటే ఎటువంటి పరీక్షలు పెడతారమ్మా?
ఎటువంటి పరీక్షలు అంటే మనకున్న కర్మ ఫలాలను బట్టి పరీక్షలు వస్తాయి.
ఉమ్. అంటే మీరు ఇందాక చెప్పిన ఆకర్షణల వైపు మళ్లించటం కూడా ఒక పరీక్ష అనుకోవచ్చా?
ఆకర్షణల వైపు ఆవిడేం మళ్ళించదు, మనకు ఆల్రెడీ ఉన్నాయి.
ఉమ్. ఆ.
ఎందుకంటే ఆరో సంవత్సరం వరకు మన గుండె చాలా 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 ప్యూర్గా ఉంటుంది.
ఆ.
ఆరో సంవత్సరంలోనే మొదలవుతుంది మోహం అని. అందుకే మనం ఉన్న స్థితిని ఎప్పుడూ ఎంజాయ్ చేయం.
ఉమ్.
చూడండి, మీరు చిన్నప్పుడు మీ నాన్నగారు అమ్మగారు తెచ్చి ఒక చాక్లెట్ ఇచ్చారనుకో ఐదో సంవత్సరం వరకు, అది చిన్న చాక్లెట్ అవ్వచ్చు, పెద్ద చాక్లెట్ అవ్వచ్చు, ఎంజాయ్ చేస్తూ తీసుకుంటారు.
ఉమ్.
ఆరో సంవత్సరానికి వచ్చేసరికి వాళ్ళు ఇచ్చింది తప్ప ఇంకోటి ఏదో కావాలనిపిస్తుంది. అదే మోహం అంటే, అదే ఆకర్షణ అంటే.
ఓకే. ఉమ్.
ఈ మోహంలో ఎప్పుడైతే పడ్డామో ప్రతిసారి ఇక్కడ ఉన్న ప్యూరిటీ తగ్గిపోతుంది కదా, హార్ట్లో ఉన్న ప్యూరిటీ.
ఉమ్.
అప్పుడు మనం చేసే ప్రతి పని అట్రాక్షన్ వైపే వెళ్తుంది.
అవును.
నిజం అనుకుంటూ ఉంటాం, అబద్ధంలో ఉంటాం.
అవును.
సో ఇక్కడికి వచ్చేసరికి ఏంటి అంటే ఈ అమ్మవారికి చెయ్యగా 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 ఆ అబద్ధం పోయి నిజం వైపు వెళ్తాం.
ఉమ్.
ఎందుకంటే తల్లి అంటేనే నిజం కాబట్టి నిజం వైపు వెళ్తాం.
అంతే.
ఆ నిజం వైపు ఎప్పుడైతే వెళ్ళాం, ఆవిడ అంటే మనకు వచ్చి ఏం పరీక్షలు పెట్టదు, ఇవన్నీ మనలో ఉన్న లోపాలే.
ఉమ్. ఓకే. ఓకే.
ఎందుకు అంటే మురిగ్గుంటుందమ్మా మన చుట్టూ డ్రైనేజ్, దాన్ని క్లీన్ చెయ్యాలనుకున్నారు.
ఉమ్.
ఫస్ట్ ఏ వాసనలు వస్తాయి?
చెడు వాసనలు.
మురి వాసనలే. అందుకని మన లోపల ఉన్న చెడు పోవాలి అంటే మన నుంచి ఫస్ట్ మురికి అవే మనం టెస్ట్లు అనుకుంటున్నాం నిజం చెప్తే.
ఉమ్. ఉమ్.
ఆ మురికి వాసన అంతా పోయిందనుకోండి, డ్రైనేజ్ ఎలా ఉంది?
శుభ్రంగానే ఉంటుంది.
శుభ్రంగా ఉంది. అలాగే మనము శుభ్రంగా మారుతాం. ఆ శుభ్రంగా మారాలి అంటే ఈ లోపలున్న లోపాలన్నీ పోయినప్పుడు వచ్చే వాటిని కష్టాలని అనుకుని అవి ఆవిడ పెట్టే టెస్టులు అనుకుంటున్నాం.
ఉమ్. ఆ.
కానీ లోపలున్న మురిగ్గుంటని మనం శుభ్రపరచుకుంటున్నాం అంతే.
శుభ్రపరుస్తున్నాం.
ఎంత అంటే చిన్న లాజికే గాని ఎవ్వరము గుర్తించట్లేదమ్మా ఇది నిజంగా. అందరం మర్చిపోతున్నాం. అంటే ఇలాంటి సందర్భాల్లో ఎక్కువగా ఇబ్బందులు వచ్చేసరికి ఇబ్బందులు ఇలానే వస్తాయేమో ఈ పని గనక మనం చేయడానికి వెళ్తే అన్నట్లు ఆ పనిని అక్కడితో ఆపేస్తూ ఉంటాం చాలా వరకు కూడా.
నో.
కానీ అది పెద్ద పొరపాటు.
పొరపాటు.
అమ్మ భక్తి, కొంతమంది భక్తితో ఉంటారు కానీ పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తూ ఉంటారు. అంటే భక్తి ముసుగులో ఉండి వీళ్ళన్నీ వెధవ పనులు చేస్తున్నారేమో అని చూస్తే అర్థమైపోతుంది. అసలు ఈ భక్తికి కర్మకి మధ్య సంబంధం ఏంటి?
నిజంగా భక్తిలో ఉంటే అసలు ఎవ్వరూ కూడా తప్పు పని చేయలేరు.
ఉమ్.
ఎందుకు అనంటే భక్తి యోగం అనుకోండి, జ్ఞానయోగం అనుకోండి, కర్మయోగం అనుకోండి, మూడు వేరుగా అనిపిస్తాయి కొంచెం, కానీ మూడు ఒక్కటే.
ఉమ్.
ఎందుకు అనంటే ఇక్కడ అసలు నిజంగా కనుక మీరు ఒక దాన్ని పూర్తిగా నమ్మారనుకోండి, దేన్నైనా సరే మీకు మోసం చేయడం అన్నది అసలు వస్తుందా?
ఉమ్. రాదు.
రాదు. ఎందుకంటే మీరు మీరు దో ఇప్పుడు నేను మిమ్మల్ని నమ్మాను అనుకో, మిమ్మల్ని నేను ఎప్పుడూ మోసం చేయలేను.
అంతే.
అప్పుడు మిమ్మల్ని మోసం చేయలేనప్పుడు ప్రకృతి అంతా ఎవరిలో కనిపిస్తుంది? నేను ఎవరిని నమ్మానో దానిలో కనిపిస్తుంది. అప్పుడు ప్రకృతిలోని దేన్ని కూడా మనం ఏం చేయలేము, ఇబ్బంది పెట్టలేము.
ఇబ్బంది పెట్టలేము.
కానీ ఇబ్బంది ఇబ్బంది ఎందుకు పెడుతున్నాము అంటే నిజంగా భక్తి లేదు అక్కడ, ఎమోషనల్గా కనెక్ట్ అయ్యాం దేవుడికి.
ఓ.
దాన్ని భక్తి అనుకోవడం వాళ్ళ తప్పు, వాళ్ళు భక్తిలో ఉన్నారనుకోవడం మన తప్పు.
<laughs>
ఎందుకు అని అంటే నిజంగా భక్తి ఉన్నవాడు ఎప్పుడు దేన్ని ఎందుకు ఇబ్బంది పెట్టడు అంటే భక్తి మీకు బ్యాలెన్స్ ఇస్తుంది.
ఉమ్.
ఎందుకంటే ప్రేమ అన్న తత్వానికి అర్థం ఏమిటి అని అంటే, చాలామంది ప్రేమ అంటే ఇప్పుడు సపోజ్ చూడండి, ఒక తల్లి ఉంది, ఆ తల్లి పిల్లలతో ప్రేమగా కనెక్ట్ అయిందనుకోండి, చాలా అంటే నిజమైన ప్రేమ.
ఉమ్.
ఇక్కడ ఎమోషను ప్రేమ, ఎందుకంటే నార్మల్ హ్యూమన్కి ఎమోషన్ ప్రేమ కూడా ఉంటుంది.
ఆ.
ఆ ఎమోషన్ ప్రేమ ఉన్న తల్లికి నార్మల్ రియలైజ్డ్ తల్లి, నిజమైన ఆ రియలైజ్డ్ ప్రేమకి తేడా ఏంటి అని అంటే, ఎమోషనల్ ప్రేమ ఎప్పుడు ఎలా ఉంటుందంటే పిల్ల పడిపోయింది అనుకోండి, వెంటనే ఏడ్చుకుంటూ లబో దిబ్బో అని గుండెలు బాదుకుంటూ అయ్యో నా పిల్ల పడిపోయింది నా పిల్ల పడిపోయింది అని ఏడుస్తూ ఉంటారు.
ఉమ్. ఆ.
కానీ అక్కడ పిల్ల పడిపోయి రక్తం కారుతుంటే ఏడవడం ఇంపార్టెంటా? ఏదో ఒక ఫస్ట్ ఎయిడ్ చేసి ఫస్ట్ ఎక్కడికి తీసుకెళ్ళాలి, దానికి ఆ రక్తం తగ్గించాలి కదా, అది ఇంపార్టెంటా?
హాస్పిటల్కి తీసుకెళ్ళే పరిస్థితి ఉంటే హాస్పిటల్, ఆ, అంతే.
ఇప్పుడు ఏడుస్తూ కూర్చుంటే ఎవరు తీసుకెళ్తారు?
అవును. అంటే సమయస్ఫూర్తి ఉండాలని అర్థమా అమ్మ? ఇక్కడ ఏమై ఉమ్.
అంటే బ్యాలెన్స్ ఉండాలి. ఎప్పుడైనా సరే ఏంటంటే ఇప్పుడు ఒక ప్రాబ్లం వచ్చింది, ప్రాబ్లంకి మీరు సొల్యూషన్ వెతకడాన్ని ప్రేమ అంటారు.
ఓ.
ఏ ప్రాబ్లంకి ఇంకో ప్రాబ్లంని తెచ్చుకోవడాన్ని ఎమోషన్ అంటారు.
ఓకే. ప్రస్తుతం జరుగుతున్నది ఇదే అనుకుంటా.
ఇది ప్రస్తుతం ఎందుకు జరుగుతుంది అంటే మొత్తం అంతా ఎమోషనల్గానే, దేవుడికి కూడా ఎమోషనల్గానే కనెక్ట్ అవుతున్నాం.
ఉమ్.
ఎప్పుడైనా సరే దేవుడికి ఎలా ఉండాలి అంటే నిజం ప్రేమగా కనెక్ట్ అవ్వాలి.
ఉమ్.
అదే మనకి రాధాదేవి చూపిస్తుంది కృష్ణుడి విషయంలో.
అవును.
ఆయన ఒక్కరినే ఆవిడ ప్రేమిస్తారు.
ఆ.
ఆయన ఒక్కడనే ఆవిడ ప్రేమిస్తే ఈ సృష్టి అంతా ఎవరిని చూసింది?
ఉమ్.
ఆయన్నే చూసిందిట. అష్ట భార్యలకి డౌట్ వస్తుందిట ఒకసారి, ఏమని అంటే ఇంతమంది ఉన్నాం కదా, ఆవిడనొక్కరినే ఎందుకు స్పెషల్గా చూస్తున్నారు అని.
ఆ. అవును. ఉమ్.
స్పెషల్గా చూస్తున్నారు అని డౌట్ వచ్చి ఏంటి ఆ డౌట్ క్లారిఫై చేసుకోవాలి.
ఆ.
క్లారిఫై చేసుకోవాలంటే కృష్ణుడిని అడగకూడదు, వాళ్ళకి వాళ్ళు తెలుసుకోవాలి అని అనుకున్నారట.
ఉమ్.
అనుకుని ఏం చేస్తారు అంటే కృష్ణుడిని అడుగుతారట, స్వామి నీకు రాధాదేవికి పూజ చెయ్యాలి అని మాకు కోరికగా ఉంది, ఒకసారి ఆవిడ మీరు వచ్చి కూర్చుంటే మేము పూజ చేస్తాము అని అడుగుతారట.
ఆ.
సరే అని చక్కగా ఎంతో భక్తిలో ఎనిమిది మంది పూజ చేస్తారు. పూజ చేసిన తర్వాత ఏం చేస్తారట, నైవేద్యంగా పాలు ఇస్తారట. పాలిచ్చి కృష్ణుడికి చక్కగా చల్లారి పెట్టి పాలిస్తారట. రాధమ్మ వారికి మాత్రం వేడి వేడి పాలిస్తారట.
ఆ.
పాలిస్తే ఆవిడ తాగేస్తారు. ఇంకా పూజ అయిపోయింది, ఎవరి పని వాళ్ళు అందరూ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఎనిమిది మంది భార్యలు భర్తకి సేవ చేద్దాం అని చెప్పి స్వామివారి దగ్గరికి వస్తారు. స్వామివారి దగ్గరికి వచ్చేసరికి ఆ వెన్న రోజు వెన్న తెచ్చి ఆయన మామూలుగా ఆయన కాళ్ళకి నొక్కుతూ ఉంటారు.
రాస్తుంది.
ఈ నొక్కడంలో ఏంటవుతుంది అంటే నొక్కుదామని వచ్చేసరికి ఆయన కాళ్ళు పాదాలు మొత్తం ఏంటి బొబ్బలు వచ్చేసి ఉంటాయట.
ఆ.
బొబ్బలు వచ్చేసి ఉండేసరికి మొత్తం ఎనిమిది మంది చాలా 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 ఫీల్ అవుతారు. ఎందుకంటే కృష్ణుడు అంటే వాళ్ళకు కూడా చాలా ఇష్టం.
ప్రేమ.
ఏంటి స్వామి కాళ్ళు ఇలా అయిపోయాయి అని చెప్పేసి వాళ్ళకి ఇంక ఏడుపు వస్తుంది.
ఉమ్.
ఏడుపు వచ్చి, స్వామి మీరు ఎక్కడికి వెళ్ళారు, ఇప్పుడు పూజ చేసినప్పుడు మీ పాదాలు చాలా బాగున్నాయి, ఈ కాసేపులో ఎక్కడికి వెళ్ళారు, ఎందుకు ఇలా బొబ్బలు వచ్చాయి అని చెప్పి పాపం చాలా బాధపడుతూ అడుగుతారట.
ఉమ్.
అడిగితే అప్పుడు కృష్ణుడు ఒకటి చెప్తాడట, ఏమని అని అంటే, మీరు నాకు చల్ల పాలు ఇచ్చారు, ఆవిడకు వేడి పాలు ఇచ్చారు, ఆవిడ గుండెల్లో నా పాదాలు ఉన్నాయి కదా కాలిపోయాయి అని చెప్తాడట. అంటే అంత భక్తి ఉండాలి, అప్పుడు ఎమోషన్ ఉండదు అసలు అక్కడ. ఎందుకంటే ఆవిడకేం రాలేదు, ఏమని వీళ్ళ వీళ్ళు ప్రూవ్ చేసుకోవాలనో లేకపోతే ఎందుకు అని క్వశ్చనో ఏం రా, ఎందుకంటే అందరిలోనూ ఆవిడే ఉంది.
ఆ.
ఎప్పుడైతే మనలో ఎమోషన్ లేదో ప్రతి ఒక్క దానిలోనూ మన, ఎందుకు మీకు ఏం ఎగ్జాంపుల్స్ వద్దమ్మా, చిన్నది ఒక బెలూన్ ఉందనుకోండి, ఆ బెలూన్ నిండా గాలి ఊదాం, బర్త్డే పార్టీ అనుకున్నాం, కానీ ఆ బెలూన్ని మీరు ఊది కింద పెట్టారనుకో, అది ఎప్పుడైనా కింద నిలవడం చూస్తారా?
ఆ.
అది అలా ఎగురుతూ ఉంటుంది.
ఎగురుతుంది.
ఎందుకు ఎగురుతుంది ఆకాశం వైపు చూస్తూ అంటే అందులో ఏముంది?
గాలి.
ఆక్సిజన్, గాలి ఉంది, ప్రాణశక్తి ఉంది. ఏ దానికి ఏంటి, ఈ లోపల ప్రాణశక్తి ఉన్నంత వరకు మనం అంతే ఇళ్ళల్లో ఎగురుతూ ఉంటాం, తల ఎగరేస్తూ ఉంటాం.
ఆ.
తీరా ఈ ప్రాణశక్తి పోయిందనుకోండి ఎక్కడ పడి ఉంటాం? నేల మీద ఉంటాం.
నేల మీద.
ఆ ప్రాణశక్తి ఉన్నంత వరకే ఇది శివం.
లేకపోతే ఇది ఏమవుతుంది?
శవం.
శవం. ప్రతి ఒక్కళ్ళని శవం అనే పిలుస్తున్నారు. అప్పటి వరకు పలానా పేర్లు అంటున్నారు ప్రాణశక్తి ఉన్నంత వరకు.
అవును.
అది లేనప్పుడు ఏమంటున్నారు? అందుకే ప్రాణశక్తి ఉన్నంత వరకే దాని రంగులన్నీ కనిపిస్తున్నాయి.
అవును.
దానికి అర్థం కాని విషయం ఏమిటంటే ఇది ఎగురుతున్నంతసేపు ఈ బెలూన్కి బయట కూడా ఉందని తెలియట్లే.
అంతే.
మనకు కూడా అంతే. ఈ లోపల ప్రాణశక్తి ఉంది, ఈ మధ్యలో ఉంది, ఆ లోపల ఉంది. అంటే మీరు నేను ఏమిటి?
అంతా ఒక్కటే.
ఒక్కటే. ఆ ఒక్కటే అయినప్పుడు నేను ఎవరిపైన అహంకారం చూపిస్తాను, ఎవరిపైన కోపం చూపిస్తాను, ఎవరిపైన ప్రేమ చూపిస్తాను, ఎవరిపైన ఇంకా ఏ ఎమోషన్ అయినా చూపిస్తాను. మీరు నేను ఒకటే అయినప్పుడు ఇంకేం చూపించక్కర్లే.
మరి అంతా ఒక్కటైనప్పుడు ఈ బంధాలు ఏంటమ్మా?
ఆ మోషన్లో ఆ మోషన్లో వెళ్తూ ఉంటాయి. అంటే ఇక్కడ అదే మరి కర్మయోగం అంటే ఇక్కడికి నేను వచ్చాను, మీకు నాకు ఏం రిలేషన్ ఉందో మన ఇద్దరం ఇక్కడ కూర్చున్నాము. సో ఇక్కడ మనం చేయాల్సింది ఏంటి? మీరు ప్రశ్న అడగాలి, నేను ఆన్సర్ చెప్పాలి, అంతే. ఆ చెప్పడం మళ్ళీ మన డ్యూటీ మనదే, మనం వెళ్ళిపోతున్నాం. అదే కర్మయోగం అంటే. అంతే తప్ప మళ్ళీ ఏమిటి అని అంటే దీన్ని మనం ఏ ఇక్కడ చేస్తున్న ఏదైనా కూడా మనం ఇక్కడ చేస్తున్నది ఒక నాటకంలో ఒక పాత్రధారులు. కానీ మనం ఎలా ఫీల్ అవుతున్నాం? నేనే డైరెక్టర్నేమో ఈ మొత్తం నాటకానికి అంతటికీ అనుకుంటున్నాం.
అంతే.
కానీ సూత్రధారిని మనం గుర్తించటం లేదు కదా.
అవును. అవును.
ఆ సూత్రధారి ఏమిటి అంటే అదే త్రిపుర రహస్యం అని అంటారు. అంటే మొత్తం ప్రాణశక్తి ఏదైతే ఉందో ఆ ప్రాణశక్తి నుంచి వచ్చిన పరమాణువులమే మనము. అప్పుడు అది మనం ఒకటే, అప్పుడు మీరు నేను ఒకటే.
అవును.
జస్ట్ మనకిచ్చిన డ్యూటీ మాత్రం మనం ఏం చేయాలి?
నిర్వర్తించాలి.
నిర్వర్తించాలి. అది నిర్వర్తించడం మానేసి ఆ డ్యూటీకి ఓనర్ని నేనే అనుకున్నప్పుడే ఈ ఎమోషన్స్ వస్తాయి అన్నమాట.
అంతే.
అక్కడ మనకి అది అర్థమయ్యేటట్టు. ఎందుకు అనంటే ఆ ఎమోషనల్ లెస్ ఎప్పుడైతే ఉంటుందో ఆ భక్తిలో ఎప్పుడు ఇంకోళ్ళకి హాని చేయాలని ఉండదు. ఎందుకంటే నేను మీ పైన కోపం పడ్డాను, మిమ్మల్ని హాని చే ఆ హాని ఎవరికి మళ్ళీ?
మనకి.
ఎందుకంటే ఇది బాల్ లాంటిది. నేను కనుక అంటే మీ మీద ఏదో చేద్దామని చెప్పి నేను మీ పై బాల్ విసిరాను. ఆ బాల్ ఎలాస్టిసిటీ అంటే అర్థం ఏమిటి? మళ్ళీ మీ పైన ఎంత ఫోర్స్గా విసిరానో దానికి డబల్ ఫోర్స్లో ఎవరికి వచ్చి తగులుతుంది?
మనకే వస్తుంది.
అంటే మనం ఎవరికైనా చెడు చేస్తే మీకు ఒక కన్ను లేకుండా పోవాలంటే నాకు ఎన్ని కళ్ళు ఉండవు?
రెండు కళ్ళు.
అంతే.
పురాణాల్లో కూడా వీటికి వివరణ ఉంది.
వివరణ ఉంటుందమ్మా. ఇది అసలు అంటే భక్తి ఉన్నవాడు ఎప్పుడు ఇంకోళ్ళకి హాని చేయడు.
అంతే. భక్తి అనే ముసుగులో ఉన్నామంతే, అంటే ఆ భావనతో ఉన్నామంతే.
జస్ట్ అది ఆ భక్తి అదొక ఎమోషన్లా, అంటే దాన్ని ఎమోషనల్గా కనెక్ట్ అయ్యాం. నిజం భక్తి ఉన్నవాడు ఎప్పుడూ రాధాదేవిలాగే, అంటే అక్కడ ఆ పని అలా అవుతూ ఉంటుంది సాఫీగా. మన పాత్ర ఏదో మనం పోషించి వెళ్ళిపోవాలి. దానిలో ఎమోషన్స్ మనకి
ఉండవు.
ఉండవు. ఇక్కడికి వచ్చేసరికి ఏంటి అంటే పూర్తిగా ఎమోషన్సే ఉంటాయి.
హ్మ్.
అందువల్ల ఏంటి అంటే నువ్వు నాకు నేను చెప్పిన మాట వినలేదా, నీకు నేను ఇచ్చేస్తా, ఏం ఏం చేస్తావు, ఎందుకు చేయడం అని అంటా నేను.
హాని.
అంటే దేవుడు ఇప్పుడు నువ్వు నువ్వు నీకు ఎమోషన్ ఉందేమో, దేవుడికి లేదు కదా.
లేదు.
అప్పుడు ఇప్పుడు నేను ఎలా బిడ్డో మీరు అలాగే బిడ్డ కదమ్మా.
హ్మ్.
అప్పుడు నేను మీకు హాని చేస్తా. ఇప్పుడు మీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒకళ్ళు ఒకళ్ళని ఏదో చేస్తానంటే మీరు ఒప్పుకుంటారా ఏంటి ఈ జన్మకి? మహా అయితే మీ పిల్లలతో మీరు ఎనభై సంవత్సరాలు ఉంటారు, మీకు వాళ్ళకి వందేళ్ళు కనుక రాసేస్తే.
హ్మ్.
అలాంటప్పుడు మీకే ఇంత ప్రేమ ఉంటే జన్మ జన్మల నుంచి వస్తున్న తల్లికి తన బిడ్డల మీద ఎంత ప్రేమ ఉంటుంది? అప్పుడు ఒకళ్ళు ఇంకోళ్ళకి హాని చేస్తానంటే ఆవిడ ఎలా ఒప్పుకుంటుంది?
అవును.
కాకపోతే ఒక్కొక్కసారి మన కర్మ బాగోక అది అనుభవించవలసి వస్తే వస్తుంది.
హ్మ్.
కానీ ఎప్పుడు సేఫ్ ఎవరు? అనుభవించిన వాడే. ఎందుకంటే ఎవరు అండర్ ప్రొటెక్షన్లో ఉంటాం?
పరమాత్మ.
పరమాత్మ.
హ్మ్.
ఆ పరమాత్మ అండర్లో ఉంటాం, అప్పుడు మనకేం భయం లేదు.
అంతే.
అది మనకు అర్థమయ్యేటట్టు చేసుకోవడమే. ఎందుకంటే ఈ ఇవి కూడా ఎలాంటివి అంటే మనలో ఇందాక చెప్పినట్టు ఆ మురిగుంట్లో ఉన్న మలినాలే.
హ్మ్.
అవి బయటకు ఇప్పుడు ఇంతకు ముందు ఎప్పుడో వాళ్ళకి మనం ఏదో చేసాం అనుకోండి, ఇంత జన్మలోనే ఎప్పుడో అవి ఈ రూపంలో ఇప్పుడు వస్తాయి.
అవును.
కానీ అవి మనం ఆవిడ ఆవిడని నమ్మి బతికితే అవేం మన అంటుకోవు, జస్ట్ వాటి ద్వారా అవి వెళ్ళిపోతాయి.
అంతే. హ్మ్.
కాకపోతే ఎప్పుడైనా సరే హాని చేయించుకున్న వాడికంటే చేసిన వాడికే ఎక్కువ ఫలితం. ఎందుకంటే బాల్ వేసిన వాడికే ఎక్కువ డబల్ తగులుతుంది, తీసుకున్న వాడికి ఏంటి ఓసారి తగిలి వచ్చేస్తుంది.
అంతే. అంతే.
ఎందుకంటే ఆవిడ రక్షిస్తుంది కదా.
అవును, అది నువ్వు ఏ రకంగా ఇస్తున్నావు అనేది చూసుకోవాలి, పాజిటివ్ గానా నెగిటివ్ గానా.
చూసుకోవాలి. ఎప్పుడైనా సరే మనం ఎంత మంచి చేస్తామో అంత మంచి. ఎందుకంటే ప్రకృతి ధర్మమే అది.
హ్మ్.
మీరు ఏమిస్తే అది ఇస్తుంది. మీరు అందరికీ మంచి చేస్తే ఆ మంచే మీకు వెనక్కి వస్తుంది.
హ్మ్.
మీరు చెడు చేస్తే చెడే వెనక్కి వస్తుంది.
అంతే. చక్కటి వివరణ ఇచ్చారమ్మా, ధన్యవాదాలు.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.